తెలంగాణ మలిదశ ఉద్యమకారుల అసోసియేషన్ నూతన కమిటీ ఎంపికైంది. రాష్ట్ర అధ్యక్షుడిగా మేడి విజయ్ కుమార్, ఉపాధ్యక్షులుగా నామిరెడ్డి నరసింహారెడ్డి, బక్కతోళ మారయ్య, ప్రధాన కార్యదర్శిగా సయ్యద్ తాజుద్దీన్లు ఎంపికయ్యారు. శుక్రవారం స్థానిక ఎస్బీఆర్ ఫంక్షన్ హాల్లో తెలంగాణ మలిదశ ఉద్యమకారుల అసోసియేషన్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో అసోసియేషన్ నూతన కమిటీని ఎన్నుకున్నారు. రాష్ట్ర అధ్యక్షుడిగా మేడి విజయ్ కుమార్ ఎంపిక కాగా, ఉపాధ్యక్షులుగా నామిరెడ్డి నరసింహారెడ్డి, బొక్కతోళ్ల మారయ్య, ప్రధాన కార్యదర్శిగా సయ్యద్ తాజుద్దీన్, కార్యదర్శులుగా కొండా పురుషోత్తం, డాక్టర్ తోట నరసింహాచారి, సహాయ కార్యదర్శులుగా పగిడిమర్రి నరేష్, ఒంటెద్దు నారాయణమ్మ, కోశాధికారిగా ఏరుకొండ శంకరయ్య, కార్యవర్గ సభ్యులుగా జిల్లేపల్లి నాగరాజు, కందిమల్ల సులోచన ఎంపికయ్యారు. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు మేడి విజయ్ కుమార్ మాట్లాడుతూ ఉద్యమకారుల సంక్షేమం, ఆత్మగౌరవం కోసం కృషి చేస్తానని ఎన్నికల ముందు సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఇచ్చిన హామీ ప్రకారం ఉద్యమకారులకు ఇంటి నిర్మాణానికి రెండు వందల యాభై చదరపు గజాల స్థలము, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు గౌరవ వేతనం ఇవ్వడంతో పాటు ఉద్యమకారులకు ఎఫ్ఐఆర్తో సంబంధం లేకుండా గుర్తింపు కార్డులు ఇవ్వాలని కోరారు. ఈ సమావేశంలో ఏవీఎల్ నరసింహారావు, ఐతగోని శేఖర్, జిల్లేపల్లి ఇంద్ర, వంగూరి వెంకటేష్, ఎండి ముజీబ్, బత్తుల నాగేష్, ఏరుకొండ వెంకన్న, నాగిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీల్లో భాగంగా ద ఉద్యమకారులకి రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం, గృహ నిర్మాణం కోసం ఐదు లక్షల రూపాయలు, గౌరవభృతి ఇరవై ఐదు వేల రూపాయలు, తర్వాత ఉద్యమకారులందరికీ గుర్తింపు కార్డులు ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ కోసం మలిదశ ఉద్యమకారులు చేసిన పోరాటానికి ఫలితంగా ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల మలిదశ ఉద్యమకారుల అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడిగా మధు మేడి విజయ్ గారిని ఎన్నుకున్నందుకు వారికి అభినందన తెలుపుతూ, ముఖ్యంగా తెలంగాణ ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి తెలంగాణ సాధించిన తర్వాత పది సంవత్సరాలలో కేసీఆర్ ఒక్కనాడు కూడా తెలంగాణ ఉద్యమకారులను గుర్తించిన పాపాన పోలేదు. ఈరోజు అధికారాన్ని కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడలేదు. తెలంగాణ ఉద్యమకారులు చేసినటువంటి త్యాగఫలమే ఆనాడు అధికారంలోకి వచ్చిండు. ఈ రోజు వ్యతిరేకం చేసినాం కాబట్టి మేము మేమే గద్దె దించినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ రోజు వచ్చిన ప్రభుత్వం కూడా మా ఉద్యమకారుల ఆకాంక్షను మర్చినట్లయితే వీళ్ళను కూడా గద్దె దించేటువంటి అవకాశాలు మా చేతిలో ఉన్నాయి. రేవంత్ రెడ్డి గత ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు ఉద్యమకారులకు ఖచ్చితంగా మేము ఆదుకుంటామని, వాళ్ళకి గౌరవ వేతనంతో పాటుగా వారికి రెండు వందల యాభై గజాల భూమి ఇస్తామని, హెల్త్ కార్డు ఇస్తామని ఎన్నెన్నో ఆశలు చూపించి ఉద్యమకారుల సంక్షేమ బోర్డు అసెంబ్లీ సమావేశాల్లో ఏర్పాటు చేయాలని, ఉద్యమకారులను ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉంది.
రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని మా యొక్క డిమాండు. మరి ఈ రాష్ట్రంలో ఉన్న తెలంగాణ ఉద్యమకారులందరినీ గుర్తించి మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం వారికి ప్రకటించిన మేనిఫెస్టోలోని విధానాలన్నీ అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.